Hi founders, good evening. మరి ఫౌండర్స్ అందరి జీవితాల్లో డిసెంబర్ నెల అనేది ఖచ్చితంగా మరి అద్భుతం తేవనుంది. ఎందుకంటే మరి కంపెనీ తరపు నుంచి వర్క్స్ అయితే అన్నీ దాదాపు పూర్తయ్యాయి. మరి మిగిలిన వన్ పర్సెంట్ ఫౌండర్స్ కోసం ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు అర్థమవుతూ ఉంది. మరి onpassive అనేది క్రిస్మస్ వ్యవస్థాపకులందరికీ బిగ్ బ్యాంగ్గా ఉండనివ్వండి. జీవితాన్ని మార్చే వేడుక కోసం ప్రతి ఫౌండర్స్ మరి చేతులు కలపండి. ఎందుకంటే క్రిస్మస్ లోపు మిరాకల్ జరగనుంది. మరి ఆన్ ప్యాసివ్లో ఫౌండర్స్ అందరూ చాలా సంతోషంగా మరి చాలా భారీగా క్రిస్మస్ సంబరాలు జరుపుకోమని ఆశార్ నుంచి వచ్చాయి. అదేవిధంగా గేమ్ ఇప్పుడు మరో లెవెల్లోకి చేరింది. ఎన్ని రోజులు test match, one day match, twenty match, ఇప్పుడు టీ టెన్ నుంచి టీ ఫైవ్లోకి వచ్చేసింది. మరి wait and see founders, Ash త్వరలో వస్తాడు అని మార్టీ బ్రదర్తో పాటు అన్ని సెంటర్ల నుండి స్పష్టమైన సమాచారం అయితే ఉంది. కాబట్టి మంచి అప్డేట్ కోసం వేచి ఉందాం ఫౌండర్స్. నిజంగా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మనం ఫౌండర్స్కు onpassive తుఫాన్ హెచ్చరిక. రానున్న రోజుల్లో onpassive అనే సముద్రంలో oes అనే తుఫాన్ రానుంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల ఫౌండర్స్ అందరికీ ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు భారీగా డబ్బుల వర్షం కురవనుంది. ఖచ్చితంగా అలర్ట్గా ఉండండి ఫౌండర్స్. వచ్చే ట్రాఫిక్ మిలియన్లలో కాదు, బిలియన్లలో ఉండబోతుంది. మరి ప్రపంచవ్యాప్తంగా five point two billion population, మరి one point four million founders అందరూ రెడీగా ఉన్నారు. అంటే మరి పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్ కోసం ఐదు పాయింట్ రెండు బిలియన్ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఇప్పుడు ఇందులో చూడొచ్చు onpassive పవర్ ఏంటో. అదేవిధంగా ఈ వీడియోలో ఫౌండర్స్ యొక్క సందేహాలకు సమాధానాలు ఇవ్వబడ్డాయి. మరి క్వశ్చన్ అండ్ ఆన్సర్ టైం అన్నమాట, చూడండి. హాయ్ ఫౌండర్స్, మరి ఫౌండర్స్ మదిలో ఉన్న కొన్ని ప్రశ్నలకు జవాబులు తెలుసుకుందాం. ఒకటో ప్రశ్న, onpassive పూర్తి ఇంటర్నెట్ పరిష్కారాలను తీసుకువస్తుందా అంటే ఖచ్చితంగా ఎస్. ఏ సొల్యూషన్, ఏ పరిష్కారమైనా ఖచ్చితంగా దానికి సొల్యూషన్ అనేది ఆన్ ప్యాసివ్లో ఉంటుంది. రెండో క్వశ్చన్, oes టూ పాయింట్ జీరోలో బోనస్ను చూడగలమా?
ఆన్సర్ అవును, ఖచ్చితంగా సందేహం లేదు. ఖచ్చితంగా బోనస్ అనేది ఫౌండర్స్ చూడగలుగుతారు, తీసుకోగలుగుతారు. Third question, O S two point జీరోలో కమిషన్ మరియు పెండింగ్లో ఉన్న విత్డ్రాల్ ఎంపికలను మనం చూడగలమా? ఆన్సర్ అవును, ఖచ్చితంగా చూడగలం, అందులో సందేహం లేదు. ఖచ్చితంగా కమిషన్లు, పెండింగ్లో విత్డ్రాల్స్ అన్నీ వస్తాయి. నెక్స్ట్ నాలుగో క్వశ్చన్, మేము ఓఎస్ టూ పాయింట్ జీరోలో పేమెంట్ గేట్వే ఇంటిగ్రేటెడ్ను చూడగలం అంటే ఖచ్చితంగా మరి ఓఎస్ టూ పాయింట్ జీరోతో అనుసంధానించబడిన చెల్లింపు గేట్వేని చూడవచ్చు. తద్వారా మేము ఫండ్ విత్డ్రా కానీ అదేవిధంగా ఉత్పత్తుల సబ్స్క్రిప్షన్ కానీ రెండు తీసుకోవచ్చు. Next fifth question, onpassive కోసం పేజ్ టూ స్కేలబుల్ పేజ్ కాదా? ఆన్సర్ అవును, ఖచ్చితంగా ఇది స్కేలబుల్ గ్రోత్ దశగా ఉంటుంది. Next sixth question, O S two point జీరోని పొందిన తర్వాత ట్రాఫిక్ ప్రారంభాన్ని మనం చూడొచ్చా? అవును, ఖచ్చితంగా ఆపలేని ట్రాఫిక్ అనేది ఓఎస్ టూ పాయింట్ జీరో ప్రారంభించబోతుంది. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, నేరుగా సున్నా ఉన్న అంటే జీరో ఫౌండర్కు బోనస్ అందుబాటులో ఉంటుందా? ఎస్, ఖచ్చితంగా వారు బోనస్ మరియు ట్రాఫిక్ కూడా పొందబోతున్నారు. అంటే జీరో ఫౌండర్స్ కూడా రెండు వస్తాయి. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదులో పెద్ద విజయవంతమైన సంవత్సరంగా మారబోతోందని మనం చూడగలమా? అవును, onpassive రెండు వేల ఇరవై ఐదుని ఫౌండర్స్కు పెద్ద విఘాతం కలిగించే సంవత్సరంగా మార్చడానికి భారీ ప్రయత్నాలు చేస్తోంది. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు తొలి త్రైమాసికంలో గ్లోబల్ లాంచ్ చేయడానికి కంపెనీ సిద్ధంగా ఉందా? దానికి ఆన్సరు ఖచ్చితంగా ఉండబోతుంది. ఓకేనా?